హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu YouTube channel welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel masters. ఈరోజు మనం చక్కగా 20వ రోజు మాఘ పురాణం. మరి మాఘ పురాణంలో మాఘమాస నియమాలు ఆచరించాలి, స్నానాలు, దానాలు, ధ్యానాలు అని చెప్పారు కదా ఫ్రెండ్స్. అలాగే మనం ఇవన్నీ ఏమి పాటించకపోయినా కథాశ్రవణం చేసినా ముక్తి లభిస్తుంది అని కూడా చెప్పారు కదా ఫ్రెండ్స్. ఈరోజు మనము తెలుసుకుందాం ఈ చాప్టర్లో. మునులారా, మీలో కొందరు శాంతము, పరోపకారము, నిష్కాపట్యము, తపస్సు, గురుసేవ, రుచి, విరాగము, నిషవాయు పాంచారహితము, సమతత్వము, సత్సాంగత్యములు ఎనబడు తీర్థములందు పవిత్రుడైన మానవుడే ప్రథమ గణ్యుడు. సత్యము, ఉన్నది ఉన్నట్లు చెప్పుట, దాన్ని సత్యమంటారు. సహనము, మంచి గంధమునందు నిప్పుకుప్పటి ఎందును రెండు చేతుల నుంచి శీతోష్ణముల సమముగా భావించవలయును. ఇంద్రియ నిగ్రహము, మనసు చలించినప్పుడు యుక్తాయుక్తాలు ఆలోచించి కూడని వాని యందు మమకారము లేకుండా చేయుట. భూతదయ, అన్ని ప్రాణులను తనవలనే ప్రేమించుట. సత్ప్రవర్తన, పెద్దలు తెలిపిన మార్గము వర్తించుట. దానము, దానము కలిగినంతలో పాత్రమెరింగి ప్రతిఫలాపేక్ష లేక ఇతరులకు వసంగుట. క్లేశ సహనము, కష్టములందు సైతము పరులను నిందించకుండా ఉండుట, అపకారము చేయకుండుట, చేతనైన ఉపకారము చేయుట. సంతోషము, కష్ట నష్టములను లెక్క చేయకుండుట. తృప్తి, కలిగిన సంపదలను సౌఖ్యములతో ఆనందించుట. బ్రహ్మచర్యము, నిరంతరము భగవద్భక్తి యందే జీవితము నిలిపి స్త్రీ వ్యామోహమున జిక్కకుండుట. శాంతము, తను చెందదగిన సంపదలు సౌఖ్యములు విజయము అందుకొనలేకపోయినప్పుడు ఆవేశము నొందకుండుట. పరోపకారం, కరుణయు పవిత్రము గల హృదయముతో ఇతరులను మేలు చేయుట, మేలు కోరుట. భృగుకచ్చము, పవిత్ర క్షేత్రములలో అగ్రత్వము వహించిన నిందును గొప్ప మహాత్యము కలదు. భృగుతుందము, ఇది విశాలమైన సరస్సు. ఇచ్చట స్నానములు చేసిన వారు సంకల్ప సిద్ధితో ఊర్ధ్వలోకములను చేరుదురు. తుంగభద్ర, పార్వతీ సహితుడైన సాంబశివుడు ఇచ్చట విరూపాక్షుడై వెలసియున్నాడు. మున్ను జరిగిన దేవదానవ యుద్ధమున పరాజితులైన దేవతలు శంకరుని ప్రార్థింప పరమేశ్వరుడు ఆ దానవులను వధించి మరలా కాపాడెను. అనంతరము శివుడు ఋష్యమీనాద్రి మీద విలాసముగా సంచరింపవలయునని సమీపముగా నందే నిలిచెను. ఇచ్చట స్నానము, తపము, దానాదులు సలిపిన వారు సూర్యలోకము చేరుదురు.
కావేరి శ్రీ మహావిష్ణువు నిలయములలో ప్రసిద్ధిగాంచినది. ఈ నదికి నడుమ శ్రీరంగ క్షేత్రము కలదు. త్రేతాయుగమున విభీషణుడు ఈనాటికి కూడా ప్రతి విశాఖ నక్షత్రం ముక్త వైశాఖ పూర్ణిమల నాడు స్వయముగా వచ్చి హరిని ఆరాధించి పోవుచుండునని పెద్దలు చెప్పుదురు. శ్రీరంగమునకు దక్షిణ కాశీ అను నామంలో కావేరీ నది దక్షిణ కాశీ అనియు ప్రఖ్యాతి కలదు. అవి అన్నియు ప్రకృతి మీద ప్రతివారికి కనిపించుచున్న తీర్థములు. ఇవిగాక ప్రతి హృదయమున గల తీర్థములను తెలుసుకొనుడు. అంటే చూడండి, ప్రతి ఒక్క హృదయంలో ఏం తీర్థాలు ఉన్నాయో చెప్తూ ఉన్నారు. సత్యము, సహనము, ఇంద్రియ నిగ్రహము, భూతదయ, సత్ప్రవర్తన, దానము, క్లేశ సహనము, సంతోషము, తృప్తి, బ్రహ్మచర్యము, శాంతము, పరోపకారము, నిష్కాపట్యము, ఇలా ఇవన్నీ ఉండాలి అని చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, మరి నిష్కాపట్యము అంటే ఏమిటంటే చెప్పునది చేయునది చెప్పుట, అంటే ఏది చెప్తారో అదే పాటించాలి అని అర్థం ఫ్రెండ్స్. తపస్సు, తలంచిన కార్యము ఎన్ని విఘ్నములు వచ్చినను తదేక ధ్యానమున సాధించుట. గురుసేవ, విద్య చెప్పిన వారిని, తల్లిదండ్రులను, పెద్దలను సేవించుట. శుచి, ఆరోగ్యము కలిగించుట. విరాగము, శాశ్వతమైన వస్తువులపై భ్రాంతిని విడిచి శాశ్వత పదవి నపేక్షించుట. విషయవాంఛ రహితము, పతనావస్థకు దారితీయు సౌఖ్యములను ఆపేక్షించుట. సమతత్వము, ఎవరి యందు పక్షపాతము లేకుండుట. సత్సాంగత్యము, ముముక్షత్వము సిద్ధించుచు కార్యములందు మోక్షము కలిగించు వారితో పరిచయమును పెంపొందించుకొనుట. ఆ మానవ తీర్థములు తెలుసుకొనుటకు విద్య కావాలి. ఇట్టి విద్యను జ్ఞానము అంటారు. కావున ఇప్పుడు తెలిసినవన్నీయు జ్ఞానతీర్థములు. శివ కేశవ పరాశక్తి స్వరూపము గల భక్తియుతముగా సేవింపవలయును. కాలచక్రం పరబ్రహ్మ స్వరూపమని గుర్తించవలయును. దైవమున పరోక్షముగా అయిన మంత్రరూపముగా ధ్యానించుట ఉత్తమంబు. అంగన్యాసములు ఆచరించుట ఇంకనూ శ్రేష్టము. గురూపదేశములు లేనివారు ఇష్టదైవమును నామమంత్రములో స్మరించుట కంటే శ్రేయస్కరము ఇంకొకటి ఉండదు. ఎవరైతే గురూపదేశం తీసుకోకుండా ఉంటారో వాళ్ళు చక్కగా వాళ్ళకు ఇష్టమైన దైవాన్ని స్మరించాలన్నమాట.
భూమిపై కనిపించు తీర్థములలో శుచులైన వారిని లభించును. మానవుడు తన మతమును వర్ణాశ్రమ ధర్మములను అనుసరించి ప్రవర్తించుట ఉత్తమమనియు, పరమతము మతాచారము ప్రప్రథమమున లాభముగా ఉన్నను తుదకు నష్టముల పాలు సేయుననియు, పరులకు తగిన కార్యమున ఇంకొకరు ఆచరించుట వ్యర్థము అనియు, ప్రస్తుతమున కష్టమునగా హేయముగా నున్నను తుదకు తన మతమే తనను రక్షించయనియు, ఆచారభంగము వలన పాపము, పాపము వలన భయము, భయము వలన పతనము కలుగునని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. పనికిరాని ప్రాపంచిక భోగలాలసత్వము మనసున నాటుకొనినప్పుడు శ్రేష్టమైన భక్తి జ్ఞాన వైరాగ్యములకు చోటు దొరకదు. కావున దుస్సాంగత్యమును త్యజించవలయును, సత్సాంగత్యమును చేయవలయును. హృదయ నైర్మల్యము లేనివారు గ్రంథములను పఠించినంత మాత్రమున ప్రయోజనము లేక ఆ విద్యలు కల్లుబానలోన మంచి తీర్థము ఎట్లనో, కుక్కచే ముట్టబడిన పాలు ఏ విధంగానో చవిటి నేల అక్కడ మంచి బీజములు వ్యర్థమగును. అంటే చవిటి నేలలో మనం విత్తనాలు ఇస్తే కూడా పండదు అట్లా అని చెప్తున్నారు. అట్టి మలినాత్ములు చేయు స్నానములను ఫలదాయకముగాక నీటియందుండు జలచరముతోనే గణింపబడును. కావున ముందుగా జ్ఞానముచే హృదయమును శుభ్రపరచవలయును. అట్టి వారిని ముహూర్తులు ముచ్చెదరు, అంటే మెచ్చుకుంటారు. ఈ జ్ఞానము నెరంగి ప్రవర్తించిన మానవుడు జ్ఞాన యజ్ఞమును ఆచరించిన వాడు అగును. ఫ్రెండ్స్, మరి చక్కగా ఈరోజు మరి విన్నాం కదా ఫ్రెండ్స్ మాఘమాస పురాణము. మరి అలాగే ఇప్పుడు ధ్యానం ఎలా చేయాలి? మరి సుఖస్థిరాసనంలో కూర్చోవాలి ఫ్రెండ్స్. కింద కూర్చునే వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకోవాలి. పైన కూర్చునే వాళ్ళైతే పైన కూర్చునే వాళ్ళు కాళ్ళు రెండు క్రాస్ చేసుకోవాలి. కింద కూర్చునే వాళ్ళు సుఖస్థిరాసనంలో కూర్చోవాలి. అంటే మనం ఎలా భోజనానికి కింద కూర్చుంటామో అలా. మరి వేళ్లలో వేళ్ళు పెట్టుకోవాలి. అద్దాలుంటే కంటికి పక్కన పెట్టేయండి. కళ్ళు రెండు సుతారంగా మూసుకోండి. మరి మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానము. మరి ఇదియే ముక్తి మార్గము. ఎప్పుడైతే మనము శ్వాసను గమనిస్తూ ఉంటామో చక్కగా మరి శూన్యస్థితికి చేరుకుంటాము. అంటే ఆలోచన రహిత స్థితికి. అదే ధ్యాన స్థితి, అదే ఆత్మస్థితి, అదే మోక్షము. Thank you friends. Hi friends.